ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు వేసిన భారత ప్రధాని మోడీ. జగదీప్ ధన్కర్ రాజీనామాతో ఖాళీ అయిన ఆ స్థానాన్ని భర్తీ చేసేందుకు ఉపరాష్ట్రపతి ఎన్నిక జరిగింది. ఆ పదవి కోసం ఎన్డీఏ అభ్యర్థి సిపి రాధాకృష్ణన్, విపక్షాల ఉమ్మడి అభ్యర్థి జస్టిస్ బి సుదర్శన్ రెడ్డిలు పోటీపడ్డారు. పార్లమెంటు నూతన భవనంలోని ఎఫ్ వన్ జీరో వన్ వసుధాలో పోలింగ్ ప్రారంభమైన వెంటనే పార్లమెంట్ హౌస్కు చేరుకున్న ప్రధాని మోడీ తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. పార్లమెంట్ ఉభయ సభలకు ప్రాతినిధ్యం వహించే మొత్తం సభ్యుల సంఖ్య ఏడు వందల ఎనభై ఎనిమిది. ఏడు ఖాళీలు ఉండడం వల్ల ప్రస్తుతం ఏడు వందల ఎనభై ఒకటి మంది మాత్రమే ఉన్నారు. పోలింగ్లో పాల్గొనడం లేదని భారత రాష్ట్ర సమితి, బిజు జనతాదళ్ ఇప్పటికే ప్రకటించాయి. ఆ ప్రకారం మూడు వందల ఎనభై ఆరు ఓట్లు దక్కించుకున్న వారు విజేతగా నిలుస్తారు. ఎన్డీఏకి నాలుగు వందల ఇరవై ఐదు మంది సభ్యులు బలం ఉంది. వైకాపా, ఇతర పార్టీల మద్దతు కలిపితే ఆ సంఖ్య నాలుగు వందల ముప్పై ఎనిమిదికి మించే అవకాశం ఉంది. ప్రతిపక్ష కూటమి అభ్యర్థి జస్టిస్ బి సుదర్శన్ రెడ్డికి మూడు వందల పద్నాలుగు మంది ఎంపీల మద్దతు ఉంది. ప్రతిపక్షాలు ఈ ఎన్నికల్లో సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తిని రంగంలోకి దించాయి. రాజ్యాంగం, ప్రజాస్వామ్య రక్షణ కోసం పార్టీలకు అతీతంగా ఆయనకు ఓటేయాలని విస్తృత ప్రచారం చేశాయి. ఎన్డీఏ అభ్యర్థి సిపి రాధాకృష్ణన్ హడావుడి లేకుండా తన పని తాను చేసుకుంటూ వెళ్లారు. ఉపరాష్ట్రపతి ఎన్నికలో రహస్య ఓటింగ్ విధానాన్ని అనుసరిస్తారు.